శివాయ. హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. మహాశివరాత్రి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కొన్ని రాసుల వారికి అద్భుతమైన యోగాలు కల్పించడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఏ రాసుల వారికి అద్భుత యోగాలు ఉన్నాయి, అద్భుతమైన యోగాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇప్పుడు నేను చెప్తున్న విషయం రాసుల వారికి అని చెప్పిన తర్వాత ఆ రాసుల వారికి ఏదో గొప్ప అవుతారని చెప్పట్లేదండి. గోచారరీత్యా రాసుల వారికి ఆ గ్రహాలు మారడం వల్ల కొంత అనుకూలమైన ఫలితాలు కనిపించడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఈ అనుకూలమైన ఫలితాలు కల్పించడానికి అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి మీ రాసుల వారికి ఈ రాసుల్లో మీ రాసులు ఉన్నాయో చూసుకోండి. అంతేగాని ఈ రాసుల వారు అందరూ బాగుంటారు, అన్ని విధాల యోగాలు ఉంటాయని కాదండి. జాతక ప్రకారం బలం అనేది కంపల్సరిగా ఉండాలి. జాతకంలో బలం లేకుండా గోచారరీత్యా ఫలితాలు చూసుకొని నాకు బాగుంటుందని అనుకోవడం కూడా కరెక్ట్ కాదనేది నా ఉద్దేశము. ఇది మీ యొక్క సమాచారం అనేది, అంటే ఈ సమాచారం ఎందుకు ఇస్తున్నా అంటే మీకు అవగాహన కోసం, మీలో కొంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి గోచారరీత్యా ఏ రాసుల వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయో ఒకసారి వివరంగా మాట్లాడడానికి ప్రయత్నిస్తాను. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ యొక్క కుంభరా ఈ రాసుల వారు అంటే మహాశివరాత్రి వేళ ఈ శుభయోగాలు ఏ రాసుల వారికి ఉన్నాయా అంటే మాత్రం మంచి యోగాలు ఉన్న రాసులు ఎవరయ్యా అంటే మాత్రం అరుదైన శుభయోగాలు కొన్ని రాసుల వారికి ఉన్నాయి. ఏ రాసుల వారికి ఏందో చూద్దాం. శివరాత్రి అనేది శివుడికి జాగరణమైన పేసు. మహాశివరాత్రి అనేది శివానుగ్రహమైన అనుకూలమైన ఫలితాలు ఉండే అవకాశం ఉంది. ప్రతి ఏడాది తెలుగు పంచాంగం ప్రకారం మహాశివరాత్రి మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి తిథి వేళ మహాశివరాత్రి పండుగ జరుపుకుంటాం. ఈ నెల ఇరవై ఆరో తారీఖున మహాశివరాత్రి పండగ వచ్చింది కాబట్టి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇది ఇలా ఇది ఇలా ఉండగా ఈ యొక్క సి అరుదైన అంటే ఈ పర్వదినాన అరుదైన శుభయోగాలు ఏర్పడి ఉన్నాయి. ఈ రోజున ధనయోగం, అధికార యోగం, శ్రావణ నక్షత్ర పరిధి యోగం ఏర్పడే అవకాశం ఎక్కువ ఉంది. అంటే శ్రావణ నక్షత్ర పరిధిలో ఈ యొక్క యోగం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి, కొంత అనుకూలమైన ఫలితాలు కనపడుతున్నాయి అని చెప్పొచ్చు. ఇది జ్యోతిషాస్త్ర ప్రకారం అరుదైన శుభగ్రహాలు, ధనయోగం, ఈ యొక్క శుభయోగ ఫలితాలు తులారాశితో సహా ఏ రాశుల వారికి అన్యాయంగా అనుకుంటుంది? మేషం, వృషభం, కన్య, తులారాశుల వారికి విశేష ప్రయోజనాలు కలిగి ఉండే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ సంపద పెరుగుతుంది, మీ మానసికమైన ప్రశాంతత పెరుగుతుంది, మీకు మానసికమైన అవకాశాలు మెరుగైన లాభాలు వచ్చే, అంటే వ్యాపార పరంగానే మెరుగైన లాభాలు వచ్చే అవకాశాలు, కొంత అనుకూలమైన ఫలితాలు కలవడానికి అవకాశం ఎక్కువ కలిగి ఉంటారని చెప్పొచ్చు. ఈ శుభ ఫలితాలు బాగా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి.
తర్వాత ఆ రాశుల్లో ఏ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటుందని చూద్దాం. మేషరాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈ రా ఈ రాశి వారికి మహాశివరాత్రి వేళ అంటే శివరాత్రి వేళ ఏర్పడే శుభయోగాల యొక్క ప్రభావం వల్ల శుభ ఫలితాలు ఉంటాయి. ఈ కాలంలో మీ కోరికలు నెరవేరే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇన్ని రోజులు మీ కోరికల కోసం నిలబడి ఇబ్బంది పడుతున్న వారికి కోరికలు నెరవేరే అవకాశం ఉంటుంది. నెరవేరుకునే అవకాశాలు, అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉండే అవకాశం కలిగి ఉంటారు. మీ ఆర్థిక పరిస్థితి మీ ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది, మెరుగుపడుతుంది, అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఉద్యోగులకి శుభవార్తలు వింటారు. అంటే ఉద్యోగపరంగా చూస్తున్న వారికి శుభవార్తలు వినియోగాలు, మంచి యోగాలు ఉండే అవకాశాలు కనిపిస్తాయి అని చెప్పవచ్చు. వ్యాపారులకి మంచి లాభాన్ని కలిగించే అవకాశం ఉంది. అంటే బిజినెస్ పరంగా చూస్తున్న వారికి మంచి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి మంచి సక్సెస్ ఉండే అవకాశాలు కూడా కలిగి ఉంటారు. నిరుద్యోగులకి ఉపాధి గురించి అంటే ఉద్యోగపరంగా కానీ ఉద్యోగ విషయాల్లో కానీ అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా కనపడే అవకాశం కలిగి ఉంటారు. తదుపరి మనం వృషభ రాశి వారికి ఏ యోగాలు ఉన్నాయో చూద్దాం. వృషభ రాత్రి వృషభ రాశి వారికి మహాశివరాత్రి వేళ చంద్రుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల రానున్నాడు. సూర్యుడు దశమ స్థానంలో ఉంటాడు. అంటే సూర్యుడు దశమలోను చంద్రుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల వీరికి మంచి యోగాన్ని ఉంటుంది. ఈ రాశి వారికి ఊహించని ఆకస్మిక ధనలాభం ఉంటుంది. అంటే ధనానికి అనుకూలంగా ఆకస్మిక ధనలాభం ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. తర్వాత ధనలాభం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనలాభం ఉద్యోగులు ప్రమోషన్ గురించి అంటే ఉద్యోగపరంగా ప్రమోషన్ గురించి శుభవార్తలు వినే అవకాశాలు వినిపిస్తున్నాయి. అంటే కొంత అనుకూలంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరిగే అవకాశం, సమాజంలో గౌరవ మర్యాదలు బాగా అనుకూలమైన ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకి అపరిమితమైన లాభాలు లాభాలు ఎక్కువ కలిగించడానికి అవకాశం కలిగి ఉంటారని చెప్పచ్చు. ఈ రాశి వారికి మహాశివరాత్రులు ఏర్పడే శుభయోగాల వల్ల అన్ని పనులను పనులన్నీ సకాలంలో పూర్తవడం, ఈ కాలంలో మీ ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం, ఉద్యోగులకి జీతం పెరిగే అవకాశం ఉందంటే ఉద్యోగపరంగా జీతం పెరిగే అవకాశం, కొంత అనుకూలమైన ఫలితాలు వ్యాపార పరంగా కానీ నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం కూడా కలిగి ఉంటారని వృషభ రాశి వారు చెప్పచ్చు. తదుపరి తులారాశి వారికి ఎలా ఉందో చూద్దాం. తదుపరి శివరాత్రి వేళ అంటే ఈ మహాశివరాత్రి వేళ ఈ రాశి నుండి చంద్రుడు నాలుగో స్థానంలో, శుక్రుడు సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఈ సమస్యలు ఈ సమయంలో సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. అంటే ఇప్పుడు దాకా కూడా మీరు పడుతున్న సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం కలిగించే అవకాశం కలిగి ఉంటారు. అనుకూలమైన ఫలితాలు లభించే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. భార్యాభర్తల జీవితం అనుకూలమైన ఫలితాలు ఉండే అవకాశం కలిగి ఉంటారు. తర్వాత నిరుద్యోగులకి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. నిరుద్యోగులకి ఉద్యోగపరంగా అనుకూలమైన ఫలితాలు ఉండే అవకాశం ఉంది. వివాహం కాని వారికి వివాహ విషయంలో అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి కొంత సక్సెస్ ఉండే అవకాశం, డెవలప్మెంట్ ఉండే అవకాశం కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. తదుపరి కన్యారాశి వారికి ఎలా ఉంటుంది?
ఈ రాశి వారికి వృత్తి విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగం కాని వారికి ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ వార్తలు వినే అవకాశం కలిగి ఉంటారు. అవివాహితులకు అంటే వివాహం కాని వారికి వివాహపర విషయాలు అనుకూలమైన ఫలితాలు. వృత్తి విషయాల్లో కూడా మంచి నేర్పరి అంటే నే నేమ్ అండ్ ఫేమ్ బాగుండే అవకాశం. వ్యాపార రంగంలో వారికి అధిక లాభాలు అధికంగా ఉండే అవకాశాలు, సక్సెస్ ఉండే యోగాలు కలిగి ఉండే అవకాశాలు కూడా కలిగి ఉంటారని చెప్పచ్చు. కాబట్టి మహాశివరాత్రి రోజున ఈ నాలుగు రాశుల వారికి అద్భుతమైన యోగాలు ఉన్నాయి. కాబట్టి ఆ శివుణ్ణి అంటే శివారాధన ఇంకా ఎక్కువ చేసుకోవడం వల్ల మంచి ఉన్నత యోగాలు పొందడానికి అవకాశం కలిగి ఉంటారని చెప్పొచ్చు. ఓం నమ శివాయ. శివ శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబిక ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఓం నమ శివాయ.